మేధోనాడి.
ఓ
మేధోనాడి అంటే it is like basal ganglia, అంటే మన బ్రెయిన్ స్టెమ్ నుంచి ఫస్ట్ వర్టిబ్రా దగ్గరకు వచ్చే ఒక అపరూపమైనది.
ఓకే
సో అది అది ఓపెన్ అయితే నీకు ఎలాంటి సందర్భంలో ఏది కావాలి అన్నది ఆసుగా నిన్ను వరిస్తుంది.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు మీరు చూడండి, మీరు మా మీ వాగ్ధాటి ఎలా వచ్చింది? సరస్వతీదేవి నాలుక మీద కూర్చోవడం కదా. ఆ సరస్వతీదేవి వరించడం అంటే ఏంటండి?
మనం ఏది అనుకుంటే అది మాట్లాడగలుగుతాం.
అలాంటప్పుడు మీ ఫోకస్ ఎక్కడ ఉండాలి
భాష నాడి మీద ఉండాలి సరస్వతి నాడి అనే పదం కూడా ఉందేమో కదా.
కదా. ఆ ఉందండి సరస్వతి నాడి చాలా ఇది కదా. అంటే నాలెడ్జ్ ఎక్వైరెన్స్, ఆవిడ ఆవిడ అధిదేవత ఆవిడ. అంటే మన ఈ థైరాయిడ్వి ఇవన్నీ చేసేటప్పుడు, అంటే థైరాయిడ్ గ్లాండ్స్, పారాథైరాయిడ్ బ్యాలెన్సెస్కి వాక్కు అనేది మనల్ని హద్దు పెడుతుంది.
ఓకే.
అది మన్ని అంటే ఏది పడితే అది మాట్లాడడం కాదండి, హద్దుతో మాట్లాడు అంటుంది.
అవును అవును.
ఆ హద్దు దేనికి కనెక్ట్ అవ్వాలంటే నీ విజ్ఞానానికి కనెక్ట్ అవ్వాలి అంటుంది. ఆ విజ్ఞానం ఒక అధిదేవత ఎవరంటే ఆవిడ.
ఓకే.
మనకి ఇప్పుడు విద్య శ్రీ విద్య ఉపాసనలో మనకి చెప్తూ ఉంటారండి, అఖండమైన జ్యోతి అదొక లోగో అంట. లోగోస్ అంటే ఇంకా దానికి ఎండ్లెస్, లిమిట్లెస్, ఇంకా నెవర్ ఎండింగ్, అలాంటి ఒక బీనెస్ అనేది ఒకటి ఉంటుంది.
అవును.
అంటే ఇప్పుడు మనం ఎలా అయితే బీయింగ్ అనుకుంటున్నామో, we should get connected to the beingness.
అవును.
మిగతా ఈ దేవతా స్వరూపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మన యాంకరింగ్ పాయింట్స్. మనకి హనుమంతుని చూడగానే హనుమంతుడు ధైర్యవంతుడు, భయం లేదు, సాహసంగా ఉండేలాగా, అంటే దృఢత్వం కలిగిన వాడు అనేది ఎలా అయితే సింబాలిక్ అంటే is an anchoring point.
అవును. సాహసి, అవును.
చూడగానే మనకు ఆ సింబల్స్ రావాలి, అంతే తప్ప నేను ఇంత ఆకుపూజ చేశాను లేకపోతే నేను ఇన్ని ప్రసాదాలు పెట్టానంటే రాదు.
అవును అవును అవును
So that symbolism you have to get only with Saraswati nadi. అలాంటి ఒక సింబాలిజంతో చూసే ఒక ప్రజ్ఞ ఇలాగా దీని ద్వారా డిసెండ్ అవుతుంది బాడీలోకి.
ఓకే.